తెలంగాణ మెడికల్ పబ్లిక్ హెల్త్ ఎంప్లాయీస్ యూనియన్ హెచ్-1 రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ సమావేశం యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కర్ణాటి సాయిరెడ్డి అధ్యక్షతన జరిగింది. ముందుగా దేశంలో అత్యంత బాధాకరమైన పహల్గాం దుర్ఘటనలో అసువులు బాసిన సోదరులకు సమావేశం 2 నిమిషాలు మౌనం పాటించింది. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు సమావేశంలో పాల్గొన్న నాయకులు ఉగ్రదాడిని ముక్త కంఠంతో ఖండించారు. భారత ప్రభుత్వం ఇలాంటి దురదృష్టకర సంఘటనలు పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకుని బాధ్యులను శిక్షించాలని కోరారు. అదేవిధంగా పెద్దపల్లి జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ అన్నప్రసన్న పట్ల జరిగిన సంఘటనలపై సమావేశం దిగ్భ్రాంతిని వ్యక్తం చేసింది. ఇది రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మీద జరిగిన దాడిగా పరిగణించి ప్రిన్సిపల్ సెక్రటరీ ఆరోగ్య శాఖ మాధ్యులు తక్షణం స్పందించి బాధ్యులను కఠినంగా శిక్షించాలని, వైద్య ఆరోగ్య శాఖలో క్రింది నుండి పై వరకు ప్రజలకు సేవలు అందిస్తున్న ఉద్యోగులకు మనోధైర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. సూర్యాపేట జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి జిల్లాలో పనిచేస్తున్న హెచ్-1 యూనియన్ నాయకులు, కార్యకర్తల పట్ల కక్ష సాధింపు చర్యలను సమావేశం ఖండించింది. జిల్లా వైద్యాధికారి నిరంకుశ విధానాలను ఆధారాలతో పై అధికారుల దృష్టికి తీసుకుని పోయి చర్యలకు డిమాండ్ చేయాలని సమావేశం తీర్మానించింది. ఏబీఏఎస్ అటెండెన్స్ విధానం ఫీల్డ్ సిబ్బంది ఎగ్జిక్యూటివ్ విధులకు ఎంత మాత్రం సరిపడేది కాదని ఖమ్మం జిల్లాలో ప్రయోగాత్మకంగా చేపట్టిన సందర్భంలో ఈ విధానం ఫెయిల్ అయిందని అధికారులు చెబుతున్నట్లు అక్కడ విజయవంతం కాలేదన్నారు. కావున ఈ ఏబీఏఎస్ విధానాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. జీవో ఎంఎస్ నెంబర్ 142 వైద్య ఆరోగ్య శాఖలో అమలు చేయాలని భావించినట్లయితే సంఘాలతో సంప్రదించి తగు సలహాలు సూచనలతోనే చేయాలని, ఉద్యోగులకు నష్టం జరిగే విధానాలను తప్పకుండా వ్యతిరేకిస్తామని అధికారులకు తెలిపారు. డిపిహెచ్ అండ్ ఎఫ్డబ్ల్యూ పరిధిలోని అన్ని క్యాడర్ల సీనియారిటీ లిస్టులు తప్పుల తడకలని, ఈ లిస్టులలో చనిపోయిన వారు ఇప్పటికే ఆ క్యాడర్లో ప్రమోషన్ పొందిన వారు లేదా రిటైర్డ్ వారి పేర్లను ఎప్పటికప్పుడు అప్డేట్ చేయకుండా ఉద్యోగాలను అయోమయంలో ఉంచుతున్నారని పలువురు ఆక్షేపించారు.
రాష్ట్ర హెచ్-1 యూనియన్ కార్యవర్గ సమావేశంలో ముఖ్యంగా కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది. సూర్యాపేట జిల్లా వైద్యాధికారి మన హెచ్-1 యూనియన్ యొక్క కార్యకర్తలను వేధిస్తున్నారు. వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిహెచ్ గారిని కోరడం జరిగింది. అలాగే అబ్బాస్ గురించి, మన ప్లేస్ అటెండెన్స్ గురించి మరి డిహెచ్ గారితో మాట్లాడడం జరిగింది. దాని గురించి కూడా సారు మరి ప్లేస్ సానుకూలంగా స్పందించి మరి వారి యొక్క కష్ట నష్టాలను చూసి మరి మార్పులు చేద్దామని హామీ కూడా ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా జీవో 317 యొక్క 317లో ఇప్పటి వరకు సౌత్ వారికి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది, మ్యూచువల్ వారికి చేయలేదు. మరి ఇంకా మెడికల్ గ్రౌండ్ లో కూడా వారికి 317 లో ఉన్న వారికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. వారిని కూడా వెంటనే తీసుకోవాలని ఈ జాప్యాన్ని నిర్వహించాలని మేము కోరడం జరిగింది. అలాగే సీనియారిటీ లిస్టులో అన్ని క్యాడర్లకు ప్రమోషన్లు ఇవ్వాలని కోరడం జరిగింది. లిస్టులో చాలా అవకతవకలు ఉన్నాయి. చనిపోయిన వాళ్ళ పేర్లు, మరి ప్రమోషన్లు వచ్చిన వాళ్ళను ఉన్నాయి కాబట్టి వారిని తీసివేసి కొత్త సీనియారిటీ లిస్టు తయారు చేసి ప్రమోషన్లు ఇవ్వాలని మేము కోరడం జరిగింది. మరి ప్రమోషన్ ప్యానల్ కూడా మరి ఆగస్టులో ఇవ్వాలి. సెప్టెంబర్ ప్రారంభమై చాలా రోజులైంది. ఇప్పటికీ సెప్టెంబర్ అంటే ఇంకా దాదాపు 4-5 నెలలు అయ్యింది కాబట్టి వారికి వెంటనే ఆ ప్యానెల్లో మొత్తం అందరికీ ప్రమోషన్లు ఇవ్వాలని కోరడం జరిగింది. ముఖ్యంగా గత నెల క్రితం ఎంపీహెచ్ ఫీమేల్ వాళ్లకు ఎగ్జామ్స్ జరిగినాయి రెగ్యులర్ పోస్టులకు. మరి ఇంతవరకు ప్రభుత్వం వారిని మరి రిజల్ట్ ఇచ్చి వారికి ప్రమోషన్ మన రెగ్యులర్ చేయాలని కోరడం కూడా జరిగింది. ఇంకా కాంటింజెంట్ వర్కర్స్ సమస్యలు ఉన్నాయి, వారికి కూడా జీతాలు పెంచాలని కోరడం జరిగింది. మరి ఇంకా చాలా విషయాలు మన అందరూ జిల్లాల నుంచి వచ్చిన వ్యక్తులు మాట్లాడారు. వారి అందరి సహకారంతో మరి H1 union మరి అన్ని సమస్యలను తీసుకెళ్లి మున్ముందు ఉంటుందని కోరుతున్నాము. అందరికీ సహాయ సహకారాలు ఉంటాయి H1 union తరఫున. ముఖ్యంగా ఈ తీర్మానంలో పెద్దపల్లి జిల్లా డిఎంహెచ్ఓ మీద అమానుషంగా చేసిన కేసును కూడా ఉపసంహరించాలని ఈ తీర్మానంలో కోరడం జరిగింది. నేను మా